ఎస్ సార్, ఇక మనం ఇంకా జిహెచ్ఎంసీ నిన్న ghmc commissioner amrapali అయితే మాట్లాడినట్టుగా జిహెచ్ఎంసీ చేస్తున్న అయితే జిఐఎస్ సర్వే ద్వారా అయితే ఎలాంటి ఆస్తు పన్ను పెంపు ఉండదని అయితే amrapali అయితే చెప్పడం జరిగింది.
amrapali ప్రకటనలో ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. జిఐఎస్ మీద నిజంగానే అంటే సగటు జిహెచ్ఎంసి పౌరుల్లో, సగటు జీవిలో రకరకాల అనుమానాలు ఉన్నాయి. ఈ జిఐఎస్ సర్వే ద్వారా, జిఐఎస్ సర్వేకి ఇస్తున్నటువంటి డేటా ద్వారా ఏ రకమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి అనేటటువంటి భయం ఉంది. ఆస్తి పన్ను పెంపుతా పెంచుతారా లేదా అనుమతులకు సంబంధించినటువంటి కరెక్షన్స్ చేస్తారా, వీటన్నిటితో పాటు ఈ ఈ డేటాని మొత్తాన్ని కంప్రైజ్ చేసి ప్రభుత్వ పాలసీలను డిసైడ్ చేస్తారా అనేటటువంటి అంశం. ప్రభుత్వ పాలసీని డిసైడ్ చేస్తే లేదా ప్రభుత్వ పథకాల్లో మార్పులు చేస్తే అది తమ మీద ఏ రకమైనటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి భయం. ఇన్ని భయాల మధ్య కొనసాగుతున్నటువంటి జిఐఎస్ సర్వే విషయంలో ఆవిడ చాలా క్లారిటీగా సుమారు గంటన్నర రెండు గంటల పాటు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆ క్లారిటీని బేస్ చేసుకొని కనుక మనం ఆలోచిస్తే, ఒకటైతే మనం ఇస్తున్నటువంటి డేటా, ఆ డేటా అనేది కుటుంబానికి ప్రభుత్వానికి మధ్య ఉంటుంది, అది బయట వరకు షేర్ చేయరు అనేటటువంటి అంశాన్ని ఆవిడ చాలా క్లారిటీగా క్లియర్గా క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేశారు. దాంతోపాటు ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ మొత్తం డేటా కలెక్షన్లో ఎక్కడ మీ అంటే పన్నుల పెంపుకి సంబంధించిన భయాలు ఉండక్కర్లేదు, మీరు నిర్భయంగా మీ డేటాని రాష్ట్ర ప్రభుత్వంతో షేర్ చేసుకోవచ్చు, జీహెచ్ఎంసీతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఈ జీహెచ్ఎంసీ ఈ డేటాని ఆధారంగా తీసుకొని ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని పాలసీల్ని నిర్ణయించడం సహజమే. దాంతోపాటు నగర అభివృద్ధికి సంబంధించినటువంటి కొన్ని ప్రణాళికలు కూడా రూపొందిస్తాం. దీన్ని ఆస్తులకి సంబంధించినటువంటి పన్నుల విషయంలో ఒక క్లారిటీ దిశగా నడిపిస్తామని కూడా చెప్పారు. ఈ మొత్తంలో ఆవిడ అనుమానాలు నివృత్తి చేయడానికే గంటన్నర రెండు గంటల సమయం సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ జరిగింది కాబట్టి దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిటీ అయితే ఆవిడ ఇచ్చే ప్రయత్నం చేశారు. అడుగడుగునా ఎక్కడా భయం లేకుండా నిర్భయంగా మీ డేటాని జిహెచ్ఎంసీ తోటి మన ప్రభుత్వంతో షేర్ చేసుకోవచ్చు అని చెప్పారు స్వాతి.
ఎస్ సార్, ఇక హైదరాబాద్ని అయితే ఆ దేశానికి మోడల్గా హైదరాబాద్ని నగరాన్ని తీర్చిదిద్దాలని అయితే ప్రయత్నం చేద్దామని అయితే అంటున్నారు.
అయితే ఇప్పుడు ఒక విషయం గమనించాలి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్నటువంటి జీహెచ్ఎంసీలో మిగతా నగర కార్పొరేషన్లు, మిగతా చుట్టుపక్కల ఉన్నటువంటి కొన్ని గ్రామ పంచాయతీలతో సహా విస్తృతంగా ఒక ఏకీకరణ చేసి ఒక పెద్ద మెర్జర్ చేసి ఒక పెద్ద నగరపాలక సంస్థగా, దేశంలోనే అతిపెద్ద నగరపాలక సంస్థ, దాదాపుగా దేశంలో అధిక అతిపెద్ద నగరపాలక సంస్థ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది కనుక అయితే అప్పుడు దానికి సంబంధించిన జిహెచ్ఎంసీ విస్తృతి పెరుగుతుంది. జిహెచ్ఎంసీ కమిషనర్గా ఇప్పుడు లాగా నార్మల్ అధికారుల్ని నియమించేటటువంటి అవకాశం కూడా ఉండదు. అప్పుడు జిహెచ్ఎంసీ కమిషనర్గా ఖచ్చితంగా ఒక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారిని మాత్రమే నియమించేటటువంటి, అంటే ఇప్పుడు మనకి సీసీఎల్ఏ ఉంటారు. సీసీఎల్ఏకి దాదాపు సెకండ్ ప్లేస్ ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్లో సెకండ్ ప్లేస్ ఉంటుంది. అదే స్థాయిలో అధికారిక సీనియారిటీ కూడా సెకండ్ ప్లేస్ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే చీఫ్ సెక్రటరీ తర్వాతి స్థాయి సీసీఎల్ ఏదైతే అదే రకమైనటువంటి స్థాయిలో GHMC commissioner వచ్చే అవకాశాలను కూడా భవిష్యత్తులో పెరిగేటటువంటి జీహెచ్ఎంసీ నేపథ్యంలో వచ్చేటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉన్నాయి. ఇక్కడ ఒక ప్రధానమైన అంశం గమనించాల్సింది ఏంటంటే దేశంలోనే అతిపెద్ద నగరపాలక సంస్థగా లేదా రెండవ అతిపెద్ద నగరపాలక సంస్థగా హైదరాబాద్ నగర నగరం ఏదైతే విస్తృత అవుతుందో దీ ఇది ఒక సానుకూలమైనటువంటి పరిణామం. అదే సందర్భంలో మిగతా నగ అంటే మెర్జ్ అవుతున్నటువంటి నగరపాలక సంస్థల్లో కూడా పెద్ద నగరపాలక సంస్థలతో రావటం ద్వారా సానుకూల పరిణామం. అయితే కార్పొరేషన్లకు కాకుండా మున్సిపాలిటీలు, పంచాయతీలు ఏవైతే వస్తాయని ప్రతిపాదిస్తున్నారో వాళ్ళలో కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా పన్ను పెంపుకు సంబంధించినటువంటి అనుమానాలు ఉన్నాయి, యూటిలిటీ ఛార్జెస్ పెంపుకు సంబంధించిన అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా జీహెచ్ఎంసీ తెలంగాణ ప్రభుత్వం తీర్చాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందని చెప్ప
అలాగే సార్, ఇక ఈ సర్వే పూర్తయిన తర్వాత అయితే ఇంటింటికి digital డోర్ నెంబర్లతో పాటు అలాగే కొన్ని వంద రకాల సేవలు కూడా ఇంటి ముందుకు వచ్చేలాగా చేయాలని అయితే
అంటే అదే చెప్తున్నాను, నగరపాలక సంస్థ పరిధి విస్తృత అవుతోంది. అదే సందర్భంలో నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి ప్రతి ఇంటిని డి digital రికార్డు చేయబోతున్నారు కాబట్టి ఒకటి digital ఇంటి నెంబర్లు రాబోతున్నాయి. ఇది ఒక సానుకూలమైనటువంటి పరిణామం, వంద శాతం ఇది సానుకూల పరిణామమే. ఎందుకంటే హైదరాబాద్ నగరంలో సుమారుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇంటి నెంబర్లకు సంబంధించి చాలా పెద్ద కన్ఫ్యూజన్ ఉండేది. ఒక దగ్గరికి వచ్చిన తర్వాత కట్ అయిపోయి మళ్ళీ రెండు వీధులు అవతల వస్తుంది అనేటటువంటి అంశాలు ఉండేది. దాన్ని కొంత అరెస్ట్ చేశారు, దాన్ని కొంత అడ్రస్ చేశారు ఆ సమస్యని. ఆ సమస్యను అడ్రస్ చేసిన తర్వాత దాంట్లో కూడా ఇంకో కొంత సంక్లిష్టత ఉంది. వీటన్నిటిని పరిష్కారంగా ఒక digital నెంబరు అలాట్ చేయబోతున్నామంటూ ప్రకటించారు కాబట్టి అది ఒక సానుకూలమైన పరిణామే. కానీ దేశంలోనే అతిపెద్ద నగరపాలక సంస్థగా మారుతున్న క్రమంలో శివారు మున్సిపాలిటీలు, శివారు గ్రామ పంచాయతీలకు సంబంధించిన అనుమానాలు, శివారు కార్పొరేషన్లకు సంబంధించిన వ్యక్తుల్లో ఉన్నటువంటి అను ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు, వీటన్నిటిని కూడా తీర్చేలాగా జీహెచ్ఎంసీ మరింత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉందని చెప్పక తప్పదు స్వాతి.
రైట్.